దేవునికి స్తోత్రం. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ ఉదయకాల శుభములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఏడవ అధ్యాయము ఐదవ వచనము. ఎటుపోయినను మాకు శ్రమయే కలిగెను. దేవుడు నా మీద ఎందుకింత కఠినంగా ఉన్నాడు? ఇలాంటి కఠినమైన పరిస్థితులు నాకే ఎందుకు ఇలా వస్తున్నాయి? ఒత్తిడి కలిగేలా దేవుడు ఎందుకు నన్ను నడిపిస్తున్నాడు అనే ఆలోచనలు కొన్నిసార్లు కలుగుతాయి. అయితే దేవుడు తన యొక్క కృప ఇంకా ఎక్కువగా వెల్లడి కావటానికి, దేవుని శక్తిని మనం ఇంకా అర్థం చేసుకోవటానికి ఇలాంటి పరిస్థితులు నుంచి మనల్ని నడిపిస్తూ ఉంటారు. అయితే వాళ్ళందరూ బాగుంటే నాకెందుకు ఇలా జరుగుతుంది అనేటువంటి ఆలోచనలు ఒక్కొక్కసారి కలుగుతూ ఉంటాయి. అయితే వాటన్నిటిలో మనము శ్రమల లోతును కొలిచి చూడటానికి దేవుడు మనల్ని ఇలాంటి పరిస్థితుల గుండా ఒక్కోసారి నడిపిస్తూ ఉంటారు. ఇలా మన మీద అంత కఠినంగాను తెరిపి లేకుండాను ఒత్తిడి కలిగేలా దేవుడు ఎందుకు మనల్ని నడిపిస్తున్నాడు? ఎందుకంటే మొదటగా ఆయనకున్న శక్తి మనపైనున్న కృప వెల్లడి కావటానికే. ఇలాంటి ఒత్తిడులు లేకపోతే ఆయన మనకెంతగా తెలిసేవాడు కాదు. అయితే ఆయన శక్తిలోని మహత్యం మనలో వెల్లడ వెల్లడయ్యేలా ఆయన తన సంపదను బట్టి మట్టి కుండలమైన మనలో దాచాడు. మనం ఎంతగా ఆయన మీద ఆధారపడాలో ఇది తెలియజేస్తున్నది. దేవుడు మనకి దీన్నే నిరంతరం నేర్పిస్తున్నాడు. మనల్ని పూర్తిగా తన చేతుల్లోకి తీసుకొని తన ఆధీనంలో ఉంచుకోవాలని ఆశిస్తున్నాడు. యేసు ప్రభువు నిలిచిన చోటు ఇదే. ఇక్కడే మనల్ని కూడా నిలబడమని ప్రబోధిస్తున్నాడు. మన సొంత శక్తితో కాదు, ఎప్పుడూ ఆయన చేతిని పట్టుకొని ఆయన శక్తితోనే నిలబడాలి. ఒక్క అడుగైనా ఒంటరిగా వేయటానికి సాహసించకూడదు. ఇది మనకు నమ్మికను బోధిస్తుంది. శ్రమల ద్వారా తప్ప విశ్వాసాన్ని అలవర్చుకునేందుకు వేరే మార్గం లేదు. శ్రమలే దేవుని విశ్వాస పాఠశాలలు. జీవితంలో ఆడుతూ పాడుతూ సుఖించే కంటే దేవుని మీద ఆధారపడటం నేర్చుకోవటం మనకి మంచిది. ఒకసారి విశ్వాసాన్ని నేర్చుకున్నామంటే అది శాశ్వతమైన బహుమతి, కలకాలం నిలిచి ఉండే పెన్నిది. నిరీక్షణ లేకుండా మనం సంపన్నులమైనప్పటికీ పేదవారమే. ఇతరులు పాడుతుంటే నేనెందుకు ఏడవాలి? శ్రమల లోతును కొలిచి చూడటానికి. ఇతరులు విశ్రమిస్తుంటే నేనెందుకు పని చేయాలి? దేవుని ఆజ్ఞ మేరకు నీ బలాన్ని వెచ్చించటానికి. ఇతరులకన్నీ దొరుకుతుంటే నావెందుకు పోగొట్టుకోవాలి? పరాజయపు చేదును చవిచూడటానికి. అందమైనవన్నీ ఇతరులకు దక్కుతుంటే నాకీ జీవితం ఏంటి? నీ జీవితం ఎలా ఉంటే నిత్యత్వంలో వికసిస్తుందో దేవునికి తెలుసు కాబట్టి.
ఈ మాటలను ప్రభువు మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఎటు పోయినను మాకు శ్రమయే కలిగనని నాయనా ప్రభా మీ మాటలు. అయితే నాయనా ప్రభా, శ్రమలలో మీ యొక్క కృప వెల్లడి కావటానికి మా పట్ల జరుగుతూ ఉండవచ్చు. అయితే మేము వాటిని అర్థం చేసుకొని నా తండ్రి నాయనా ప్రభా ముందుకు సాగిపోవటానికి మీ కృపను అనుగ్రహించండి ప్రభా, సహాయం చేయండి తండ్రి. మీరు నాయనా ప్రభా శ్రమలలో ఎంతమంది నాయనా బాధపడుతూ ఇబ్బంది పడుతూ ఉన్నారో అటు వారందరినీ ధైర్యపరచండి ప్రభా. స్తోత్రం తండ్రి, సహాయం చేయమని అడుగుచున్నాను తండ్రి. మీ కృపచేత నింపి నడిపించమని, మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసే పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.